హలో ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో కొన్ని మంచి మంచి టిప్స్ అయితే మీ ముందుకు వచ్చాను. ప్రతి ఒక్కరికి కూడా చాలా యూస్ఫుల్ టిప్స్ అనమాట. ఫస్ట్ టిప్లోకి వెళ్ళినట్లయితే మనం ప్రతిరోజు కూడా అన్నం వండుకోవడానికి బియ్యంని అయితే ఒక 2 సార్లు కడిగి తీసుకుంటాం కదా. ఫస్ట్ టైం బియ్యంని కడిగేటప్పుడు వాటర్ని కొద్దిగా తక్కువ పోసుకొని ఈ విధంగా కడగాలి. ఇలా కడిగిన తర్వాత వాటర్ చూడండి కొద్దిగా చిక్కగా అంటే తిక్కుగా వస్తాయి కదా వాటరు. ఈ వాటర్ని ఏదైనా ఒక గిన్నెలో కానీ చెంబులో కానీ ఈ విధంగా తీసేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి కొద్దిగా పసుపును యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా పసుపు కలుపుకున్న ఈ వాటర్ని ఏం చేయాలనేది ఇప్పుడు నేను చూపిస్తానండి. మన ఇంట్లో చెట్లు పెంచుకుంటూ ఉంటాం కదా, కుండీల్లో కానీ నార్మల్గా కానీ. అయితే కొన్నిసార్లు చెట్లు ఆకులకు కానీ కొమ్మలకు కానీ తెల్లగా బూజులాగా వస్తుందన్నమాట, దాన్ని జీడపట్టింది అంటారు. అయితే అలాంటప్పుడు చెట్ల ఆకుల మీద కొమ్మల మీద ఈ వాటర్ని చల్లేసి చెట్టు మొదట్లో ఈ వాటర్ని కనుక పోసినట్లయితే ఆ జీడ అనేది పోయి చెట్లు చాలా ఫ్రెష్గా ఎదుగుతాయి. ఈ టిప్ అయితే చెట్లకి చాలా బాగా యూజ్ అవుతుందండి, ట్రై చేసి చూడండి. ఇంకా నెక్స్ట్ టిప్ ఏంటి అంటే ఒక టిష్యూని తీసుకొని 2 భాగాలుగా చేశానండి. ఈ రెండిట్లో కూడా కొద్ది కొద్దిగా పసుపుని తీసుకొని అలాగే ఒక 4-5 మిరియాలను కూడా తీసుకోండి. ఇప్పుడు ఈ రెండిట్లను కూడా ఇలా పొట్లంలాగా చుట్టుకోవాలండి. ఈ టిప్ అయితే అందరికి కూడా ప్రతి ఒక్కరికి చాలా బాగా యూజ్ అవుతుంది. ఇలా పొట్లంలా చుట్టుకుంటాం కదా, ఇప్పుడు దీనికి రబ్బర్ని వేసేసుకోండి. రబ్బర్ వద్దు అనుకుంటే దారంతో అయినా ఇలా మీరు పొట్లంలా కట్టుకోవచ్చు. ఇలా చేసుకున్న వీటిని ఏం చేయాలి అంటే, అందరి ఇళ్లల్లో కూడా రైస్ అనేవి కొద్దిగా ఎక్కువే తెచ్చుకొని స్టోర్ చేసుకుని వాడుకుంటూ ఉంటాం కదా. రైస్లో అప్పుడప్పుడు పురుగు అనేది చేరుతుందండి. మరీ ముఖ్యంగా చల్లగా ఉండే కాలంలో అయితే ఎక్కువగా పురుగు అనేది చేరిపోతూ ఉంటుంది. అప్పుడు ఈ టిప్ చాలా బాగా యూజ్ అవుతుందండి. ఇలా చేసుకునే ఈ పొట్లాన్ని బియ్యంలో పెట్టేసి మనం వాడుకుంటూ ఉంటే పురుగు అస్సలు రాదనమాట. ఉన్న పురుగు కూడా చచ్చిపోతుంది. ఈ టిప్ చాలా బాగా యూజ్ అవుతుందండి, మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. ఇంకా నెక్స్ట్ టిప్ ఏంటి అంటే, రైస్ లాగే మనము పప్పు దినుసులు కూడా తెచ్చుకొని స్టోర్ చేసుకుని వాడుకుంటూ ఉంటాం కదా. ఇలా కందిపప్పు, పెసరపప్పు, మినప్పప్పు ఇవన్నీ కూడా తెచ్చుకొని ఇలా స్టీల్ గిన్నెల్లో కానీ ప్లాస్టిక్ డబ్బాల్లో కానీ పోసి స్టోర్ చేసుకుని వాడుకుంటూ ఉంటాము. అలాంటప్పుడు వీటిల్లో కూడా ఎక్కువ రోజులు నిల్వ ఉన్నాయంటే పురుగు అనేది చేరిపోతుంది అనమాట. అలాంటప్పుడు ఇలాంటి కొబ్బరి చిప్ప ఒకటి తీసుకొని ఇలాంటి పప్పు దినుసులు ఉండే డబ్బాలో లోపలికి ఈ విధంగా కొబ్బరి చిప్పని పెట్టేసి వాడుకుంటూ ఉంటే పురుగు అనేది అస్సలు రాదండి. ఇలా మొత్తం కొబ్బరి చిప్ప వద్దు అనుకుంటే దీన్ని ఒకసారి పగలగొట్టినట్లయితే చిన్న చిన్న ముక్కలుగా అవుతుంది కదా, అలా ఒక ముక్కను తీసుకొని అయినా పెట్టేసుకోవచ్చు. దాన్ని మనము ఇలా పప్పు తీసుకోవడానికి కూడా వాడుకోవచ్చండి, స్పూన్ లాగా. సో ఈ టిప్ కూడా చాలా బాగా యూజ్ అవుతుంది, ఒకసారి ట్రై చేసి చూడండి. ఇంకా నెక్స్ట్ టిప్ ఏంటి అంటే, ఇలాంటి కొబ్బరి గిన్నెల్లోంచి కొబ్బరిని చాకుతో కట్ చేసి కానీ లేదంటే పగలగొట్టు కానీ తీస్తూ ఉంటాం కదా. అలా కాకుండా మనము కొబ్బరి గిన్నెలోంచి అలాగే కొబ్బరి మొత్తాన్ని ఒకేసారి ఎలా తీయాలనేది ఇక్కడ నేను చూపిస్తున్నానండి. కొద్దిగా వెడల్పుగా ఉండే గిన్నెలోకి కొన్ని వాటర్ని తీసుకొని దాంట్లో ఒక స్టాండ్ని అయితే ఈ విధంగా పెట్టేసి కొబ్బరి చిప్పని ఈ విధంగా చిన్న గిన్నెలో పెట్టేసుకోవాలి. పెట్టేసి స్టవ్ ఆన్ చేసుకొని ఈ గిన్నె మొత్తాన్ని కూడా స్టవ్ మీద పెట్టి మూత పెట్టేసి ఒక 3 మినిట్స్ మీడియం ఫ్లేమ్లో బాయిల్ చేసుకోవాలి వాటర్ని. 3 మినిట్స్ కంటే ఎక్కువసేపు బాయిల్ చేసుకోవద్దండి. ఇలా చేసిన తర్వాత ఈ కొబ్బరి గిన్నెని పక్కకు తీసేసి ఒక 1 మినిట్ తర్వాత కొబ్బరి గిన్నెలోంచి కొబ్బరిని ఎలా తీయాలనేది ఇక్కడ నేను చూపిస్తాను చూడండి. చాలా ఈజీగా సింపుల్గా మొత్తం కొబ్బరి ఒకేసారి వచ్చేస్తుందండి. చాకుతోటి ఈ విధంగా అంచులన స్క్రాప్ చేసినట్లయితే ఈజీగా కొబ్బరి మొత్తం ఊడొచ్చేస్తుంది చూడండి.
ఈ టెక్నిక్తో మనము కొబ్బరి చిప్పని పగలగొట్టకుండా, చాకుతోటి కట్ చేసి తీయకుండా ఈ విధంగా సింపుల్గా కొబ్బరి చిప్పలోంచి కొబ్బరి గిన్నెనైతే చాలా ఈజీగా తీసేసుకోవచ్చు. టిప్ చాలా బాగా యూజ్ అవుతుంది, ట్రై చేసి చూడండి. ఇంకా నెక్స్ట్ టిప్ ఏంటి అంటే, మన ఇళ్ళల్లో ఎక్స్పైరీ అయిపోయిన టాబ్లెట్స్ ఉంటాయి కదండి, ఒకటో రెండో ఉండే ఉంటాయి. వాటిల్లోంచి ఒకటైతే టాబ్లెట్ని తీసుకొని ఒక గిన్నెలోకి కొద్దిగా వాటర్ని తీసుకొని స్టవ్ మీద పెట్టుకోవాలి. ఇప్పుడు ఆ వాటర్లోకి ఈ టాబ్లెట్ని వేసుకోవాలండి. వాటర్లోకి వేయగానే టాబ్లెట్ అనేది ఈ విధంగా కరిగిపోతుంది. ఇప్పుడు ఒక టేబుల్ స్పూను టీ పౌడర్ను కూడా వేసుకొని ఈ వాటర్ని ఒక 2 నిమిషాలు ఈ విధంగా బాయిల్ చేసుకోవాలి. 2 నిమిషాల తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని ఈ వాటర్ని పక్కకు తీసుకోవాలి. ఇలా తీసుకున్న తర్వాత వీటిల్ని ఫిల్టర్ చేసి తీసుకోవాలండి. ఇలా ఫిల్టర్ చేసుకున్న తర్వాత మొత్తాన్ని కూడా పూర్తిగా చల్లారనివ్వాలి. ఇప్పుడు మనకు ఒక లిక్విడ్ అయితే తయారైపోయింది. ఈ లిక్విడ్ని స్ప్రే బాటిల్లోకి తీసుకోవాలండి. మీ దగ్గర స్ప్రే బాటిల్ కనుక లేదు అనుకుంటే ప్లాస్టిక్ బాటిల్ ఏదైనా తీసుకొని దాని మూతకి హోల్స్ కనుక పెట్టుకున్నామంటే స్ప్రే బాటిల్ లాగా తయారైపోతుంది. ఇలా మూత క్లోజ్ చేసుకున్న తర్వాత ఈ లిక్విడ్ దేనికి ఉపయోగపడుతుందంటే, మన ఇంట్లో చిన్న చిన్న బొద్దింకలు బల్లులు తిరుగుతూ ఉంటాయి కదా, మెయిన్గా బొద్దింకలు బల్లులకి ఇదైతే చాలా బాగా యూజ్ అవుతుందండి ఈ లిక్విడ్. ఇలా మనము నైట్ టైము స్టవ్ దగ్గర, స్టవ్ చుట్టుపక్కల, ఇంకా టైల్స్ మీద ఈ విధంగా స్ప్రే చేసుకోవాలి. మెయిన్గా కిచెన్లో ఈ విధంగా స్ప్రే చేసుకోవాలండి. ఎక్కువగా కిచెన్లోనే కదా బొద్దింకలు బల్లులు ఇవన్నీ తిరుగుతూ ఉంటాయి. ఇలా మనము గ్యాస్ స్టవ్ పైప్ ఉంటుంది కదా, అక్కడ కూడా స్ప్రే చేసేసుకోండి. చాలా బాగా వర్కౌట్ అవుతుంది. బొద్దింకలు అస్సలు రావన్నమాట, ఉన్నాయి కూడా పారిపోతాయి. ఇలా ఈ లిక్విడ్ని బొద్దింకలు బల్లులు ఎక్కువగా తిరుగుతున్న ప్లేసులలో స్ప్రే చేసుకుంటే మనకు చాలా బాగా యూజ్ ఉంటుందండి. ట్రై చేసి చూడండి. ఈ వీడియోలో చూపించిన టిప్స్ అన్నీ మీ అందరికీ చాలా బాగా యూజ్ అవుతాయి అనుకుంటున్నానండి. నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. Thank you for watching.